మహిళలు, పురుషులు, విద్యార్థులు మీరందరూ కూడా ఇంట్లోనే కూర్చొని మీ మొబైల్ ఫోన్ ద్వారా నెలకి వేలు లక్షలు సంపాదించవచ్చు అనే ప్రకటనలు మీకు టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ లింక్స్ రూపంలో వస్తున్నాయా? మీరు వాటిని నమ్మి సైబర్ నేరగాలు ఇచ్చే ఆ యొక్క టాస్క్లు మీరు కంప్లీట్ చేస్తున్నారా? అయితే మీకు కొన్ని వాళ్ళు విర్చువల్ అకౌంట్లో మీ అకౌంట్లో డబ్బులు పడ్డట్టుగా చూపిస్తూ ఉంటారు, మీరు బాగా డబ్బు ఆర్జించినట్టుగా చూపిస్తూ ఉంటారు. అట్టి డబ్బులు మీరు క్లెయిమ్ చేసుకోవాలంటే వారికి కొంత డబ్బు కట్టాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సైబర్ నేరగాలు చేసే ట్రాప్. ఇవన్నీ కూడా ఈ టాస్క్ ఓరియంటెడ్ ఫ్రాడ్స్ అన్నీ కూడా మీరు నమ్మొద్దు. ఎవరికి కూడా డబ్బులు ఇట్లా ఉచితంగా మొబైల్ ఫోన్లోనే చిన్న చిన్న టాస్క్లు కంప్లీట్ చేస్తే ఎవరికి కూడా డబ్బులు రావు. ఈ విషయాన్ని గమనించండి. సైబర్ నేరగాళ్ళ బారిలో పడకండి. ఒకవేళ మీరు సైబర్ నేరానికి గురైనట్టు భావిస్తే 1930 కాల్ చేయండి. టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి వివరాలు నమోదు తెలియజేయండి. డబ్బులు ఎవరి ఊరికే పోవు.